హలో ఫ్రెండ్స్, ఎండలు స్టార్ట్ అయిపోయాయి కదా. బాడీ అనేది నీరసంగా నిస్సత్తువగా అనిపిస్తూ ఉంటుందండి. అలాంటప్పుడు ఇక్కడ నేను చూపించే జ్యూస్ను కనుక ప్రిపేర్ చేసుకుని వారంలో రెండుసార్లు తాగినట్లయితే ఎలాంటి నీరసము లేకుండా ఉంటుందండి. ఈ జ్యూసు పిల్లలకి పెద్దలకి హెల్త్కి చాలా మంచిదన్నమాట. అయితే ఈ జ్యూస్ని వారంలో రెండుసార్లు తీసుకోండి, చాలా హెల్తీగా ఉంటారు. ముందుగా మిక్సీ జార్లోకి ఒక మీడియం సైజ్ బీట్రూట్ని పైన చెక్కు తీసేసి నీట్గా కడిగి హాఫ్ వరకు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు క్యారెట్లు కూడా ఇలా సన్నగా కట్ చేసి మిక్సీ జార్లోకి తీసుకొని రెండు మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ షుగర్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే మూడు లేదా నాలుగు పుదీనా ఆకులను కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసి కచ్చా పచ్చాగా అంటే కోర్స్లీగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత మనము ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని మెత్తగా జ్యూస్లా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఒక గ్లాస్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది వాటరు మనం తీసుకున్న బీట్రూట్ క్యారెట్ కంటెంట్కి. ఇక్కడ క్యారెట్ బీట్రూట్ తీసుకున్నాం కదా, క్యారెట్లో మనకి ఏ విటమిన్ ఉంటుందండి, కళ్ళకి చాలా మంచిదన్నమాట. అలాగే బీట్రూట్లో ఫోలిక్ యాసిడ్ ఉంటుందండి. బీట్రూట్ని అప్పుడప్పుడు తీసుకోవడం వలన బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరుగుతుందన్నమాట. అయితే మనం ఇప్పుడు ఇలా తయారు చేసుకున్నాం కదా జ్యూసు, దీన్ని డైరెక్ట్గా తీసుకోవాలంటే బీట్రూట్ క్యారెట్ పిప్ అనేది ఎక్కువగా ఉంటుందండి, డైరెక్ట్గా తాగలేమన్నమాట. ఇలా ఫిల్టర్ చేసుకున్నట్లయితే జ్యూస్ అనేది చాలా క్లియర్గా వస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగేస్తారనమాట. ఇలా చేసుకుంటే ఫిల్టర్ చేస్తే ఈ విధంగా వచ్చేస్తుందన్నమాట ఈ పిప్ అనేది. దీన్ని పక్కకు తీసేద్దాము. చూడండి, మనకి క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. అయితే పిల్లలు బీట్రూట్ స్మెల్ అనేది అంతగా ఇష్టపడరు కాబట్టి ఒక హాఫ్ లెమను ఈ విధంగా పిండేసినట్లయితే బీట్రూట్ స్మెల్ని ఈ లెమన్ అనేది డామినేట్ చేస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. లెమన్ని పిండి ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత సర్వింగ్ గ్లాస్లోకి సర్వ్ చేసేసుకుంటే మనకి క్యారెట్ బీట్రూట్ జ్యూస్ రెడీ అయిపోతుంది. ఈ ఎండల్లో కొద్దిగా చల్ల చల్లగా తాగాలి అనుకుంటే రెండు ఐస్ క్యూబ్స్ని ఇలా వేసేసుకొని తాగినట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు ఇష్టంగా తాగేస్తారనమాట. పిల్లల కోసం ఒక స్ట్రా ఇలా పెట్టించినట్లయితే ఇంకా ఇష్టంగా తాగేస్తారు. ఇది హెల్త్కి చాలా మంచిదండి. కళ్ళకి కానీ, హెయిర్కి కానీ, స్కిన్ గ్లోయింగ్ కానీ, అలాగే బ్లడ్ సర్క్యులేషన్కి చాలా బాగా మంచిదన్నమాట ఈ జ్యూసు. వారంలో రెండు సార్లు ఇలా తీసుకోండి, చాలా హెల్తీగా ఉంటారు. వీడియోలో ఈ జ్యూస్ ప్రిపరేషన్ మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి తీసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.